పుత్తూరు నియోజకవర్గ సంబంధించినటువంటి ఏఐటియుసి అనుబంధ సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీల సమావేశం జరుగుతోంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి మేడే ఉత్సవాన్ని అంతర్జాతీయంగా ఈ యొక్క మేడే కార్మిక దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అందుకోసమే ఈరోజు ఇక్కడ ముఖ్య సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశాన్ని మనం కూడా ఎన్నికలు వస్తున్న సందర్భంగా, ఎన్నికలు కోడ్ వస్తున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు నాకు బుద్ధి తెలిసి ఎన్నో ఎన్నికలు చూసాం, ఎన్నో ఎలక్షన్లు కోడ్ చూసాం. కానీ అన్ని ఎలక్షన్ల కోడ్లో కూడా ఏఐటీసీ జెండాని ఎవరు తీసింది లేదు. ఎక్కడ కానీ మేడే జరుపుకొని ఖచ్చితంగా ఆనవాయితీగా మేడే జరుపుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం ఎన్నికల కోడ్కు సంబంధించి మనకు ఏఐటీసీ జెండాను కూడా తీసివేయడం చాలా బాధాకరం. ఇది దుర్మార్గం అనేసి కూడా కార్మిక వర్గంగా మనకు తీవ్ర.